కర్నూలులో ప్రధానమంత్రి మోదీ ముఖ్య అతిథిగా పాల్గొంటున్న Super GST – Super Savings బహిరంగ సభ ఏర్పాట్లను ఆర్థిక మంత్రి Pyyavula Keshav పర్యవేక్షించారు. ఈ సందర్భంగా భోజన ఏర్పాట్లపై సహచర మంత్రులు, ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. సభకు భారీగా తరలివచ్చే ప్రజలకు భోజన ఏర్పాట్ల విషయంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని సూచించారు. అనంతరం సభా వేదిక ప్రాంగణాన్ని పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. ప్రధాని మోదీతో పాటు C M Chandrababu, deputy C M Pawan Kalyan ముఖ్య అతిథులుగా హాజరు కానున్న నేపథ్యంలో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు.
గత ఇరవై రోజులుగా జిల్లా యంత్రాంగం అనేక రంగాలలో స్కూళ్ళ దగ్గర నుంచి మొదలుకొని డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేయడం, షాప్ టు షాప్ క్యాంపెయిన్ చేయడం, వారానికి కొన్ని రంగాలు కిరాణా రంగం ఇట్లా ఎంచుకోవడం, ఇవాళ మెడికల్ రంగాన్ని ఎంచుకోవడం, ఇవాళ మొత్తం ట్రేడ్ బాడీస్ తో అనంతపూర్లో ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు narendra modi, Chandrababu Naidu గారి లీడర్షిప్ లో ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తికి లాభం చేకూరేలా జిఎస్టి ధరల తగ్గింపు ఏదైతే ఉందో దాని బెనిఫిట్ ని సామాన్యుడి గడపకు చేరాలనేటువంటి ఉద్దేశంతో ఈ అవేర్నెస్ క్యాంపెయిన్ ని ముందుకు తీసుకెళ్లడం జరుగుతూ ఉంది. ఇవాళ చిన్నపిల్లలకు సంబంధించినటువంటి పాలపొడుల దగ్గర నుంచి మొదలుకుని రైతులకు సంబంధించినటువంటి ట్రాక్టర్లు, డ్రిప్పులు, స్ప్రింక్లర్లు, మెడికల్ ఫెసిలిటీస్ మీద, మహిళలకు సంబంధించినటువంటి ఆరోగ్య అవసరాలకు సంబంధించినటువంటి కిట్స్ మీద, మరి ప్రతి రంగంలో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మీద కావచ్చు, సిమెంట్ మీద కావచ్చు, ఇటు ఆంధ్రప్రదేశ్ రాయలసీమని హార్టికల్చర్ గా హబ్ గా మార్చడానికి కానీ, విశాఖ ఉక్కుని కాపాడుకోవడానికి కానీ, అమరావతి నిర్మాణం నిర్మాణం చేపట్టడానికి, పోలవరం నిర్మాణం చేపట్టడానికి, నేషనల్ హైవేలు, రాష్ట్ర రహదారులు ఇవన్నీ వేసుకోవడానికి కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వ సహకారం వలన సాధ్యమవుతుంది అన్నటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటాను.
ఆర్డిటికి ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ అయిందని చాలా ప్రచారం జరుగుతుంది. ఆర్డిటి విషయంలో గవర్నమెంట్ ఎలాంటి స్టెప్ తీసుకుంది, ఏం జరుగుతుంది?
ఆర్డిటి ఈ జిల్లాలో పనిచేస్తున్నటువంటి ఓ మంచి స్వచ్ఛంద సేవా సంస్థ. వాళ్ళకి ఎఫ్సి ఎన్ఆర్ఏ ఈ రెన్యువల్ మీద గత సంవత్సర కాలం నుంచి కూడా వాళ్ళకి రెన్యువల్ కాకుండా ఉండడంతో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా Chandrababu Naidu గారు ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి దీన్ని గతంలోనే కేంద్రంలో ఉన్నటువంటి హోంశాఖ మంత్రులతో మాట్లాడడం జరిగింది. దాని మీద వాళ్ళు మళ్ళీ నివేదికలు కోరడం, కింద నుంచి క్షేత్రస్థాయి నుంచి కూడా రిపోర్ట్స్ అన్ని కాల్ఫర్ చేయడం జరిగింది. మళ్ళీ లాస్ట్ వీక్ ఢిల్లీలో ఉన్నప్పుడు ప్రత్యక్ష సాక్షిగా చెప్తా ఉన్నాం, మళ్ళీ Chandrababu Naidu గారు మళ్ళీ హోమ్ మినిస్టర్ గారితో సమావేశం కావడం, సాధ్యమైనంత తొందరలో వాళ్ళకి ఈ రెన్యువల్ చేయాల్సినటువంటి ప్రాముఖ్యాన్ని వివరించడంతో కేంద్రం సానుకూలంగా స్పందించింది. తొందరలోనే నిర్ణయం వస్తుందని నేను భావిస్తున్నాను. కేవలం గౌరవ ముఖ్యమంత్రి Chandrababu Naidu గారి చొరవ వల్లనే ఇది ఇవాళ సాకారం అవుతా ఉంది. ఇది ఎన్ని ఇబ్బందులున్నా అన్ని అడ్డంకుల్ని అధిగమించి ఇది ఒక షేప్కి వస్తుంది. సానుకూలంగా కేంద్రం స్పందించింది అని అంటే కేవలం Chandrababu Naidu గారు చూపినటువంటి చొరవ వలన అనేటువంటిది మాత్రం మీ అందరికీ చెప్పాలనుకుంటున్నాను.